TV4 Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం బస్వాపూర్ కొండగట్టుల మధ్య వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో శ్రావణ మాసం ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శ్రావణ మాసం నాలుగవ సోమవారం పురస్కరించుకుని ప్రతి సంవత్సరం నిర్వహించినట్లుగా ఈ సంవత్సరం కూడా బండమీది పాసం కార్యక్రమాన్ని చేపట్టారు. స్వామివారికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం నైవేద్యాన్ని బండపై వేయటంతో భక్తులు నాలికలతో బండపై నుండి పాయసం తీసుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు బాగా పండాలని కోరుకుంటూ బండమీది పాయసం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా ఆలయ నిర్వాహకులు తెలిపారు. శ్రావణ మాసం పురస్కరించుకుని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వెన్నవరం శ్రీనివాస్ రెడ్డి అనే భక్తుడు నేడు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ తలారి మల్లేష్, మాజీ సర్పంచ్ మల్లేష్ గౌడ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు మత్తుబాయ్, ఆలయ పూజారి బస్వా అన్నదాన ప్రధాన శ్రీనివాసరెడ్డి, అన్నదాన ప్రభు శ్రీనివాసరెడ్డి, ఇతర భక్తులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవస్థానం, క్షేత్రం బస్వాపూర్, కుక్నూర్, మండల్ వెల్దుర్తి, జిల్లా మెదక్. మల్లికార్జున స్వామి దేవస్థానం యందు శ్రావణమాసం సందర్భంగా నాలుగో సోమవారం ఈరోజు అన్నదానము చేయడం జరిగింది. ఈరోజు అన్నదానం చేసిన వారు వెన్నవారం శ్రీనివాసరెడ్డి వెల్దుర్తి వారు అన్నదానం చేయడం జరిగింది. భక్తులు వచ్చి అభిషేకాలు, అర్చనలు, కుంకుమార్చనలు ఘనంగా చేయడం జరిగింది. ఈరోజు శ్రావణమాసం సందర్భంగా ఇక్కడ ఒక ఆనవాయితీ ఉన్నది. శ్రావణమాసంలో బండ మీద పాశం అంటే వెనకటి నుంచి ఇక్కడ బండ మీద బెల్లంతో పరమన్నం వండి బండ మీద వేసి వంగి నాలుకతోని నాకాలి. నాకినట్టయితే వానలు పడతాయని ఒక ఆనవాయితీ ఉంది. కాబట్టి అదేవిధంగా ప్రతి సంవత్సరము శ్రావణమాసంలో బండపాశము వేయడం జరుగుతుంది. ఇప్పుడు బండపాశం కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఇక్కడ వేచి ఉన్నారు. ఆ బండపాశం తీసుకోవడం వలన ఈ వర్షాలు పడి మనకు వానలు పడి చెరుకుంటలు నిండుతాయని ఒక నమ్మకం ఉంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.